A hi guys, welcome back to our channel Hello Harshith Vlogs. ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ ఏంటంటే, సో నేను ఈరోజు వచ్చేసి నేను సీరియల్ షూట్కి వచ్చాను. అది చాలా అంటే చాలా రేటింగ్ ఉన్న సీరియల్ అనమాట. త్వరలో వస్తుంది, మీరే చూడండి, అది కూడా నేను అప్డేట్ ఇస్తాను. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్, ఇక్కడ షూట్ ఎలా జరుగుతుంది అనేది ఒక చిన్న క్లిప్స్ అయితే కొన్ని తీస్తాను, అవి దీని తర్వాత వస్తాయి. ఫస్ట్ ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్టింగ్ ఇచ్చి ఇంకా ముందుకు తీసుకొని వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఇప్పుడైతే మేము మార్నింగ్ షూట్కి అయితే బయలుదేరాము. ఇప్పుడు టైం వచ్చేసి 6 o'clock అనమాట. నేను, నాతో పాటు ఇంకో లేడీ గెటప్ ఆర్టిస్ట్, అటు బ్యాక్ సైడ్ ఇంకో ఆర్టిస్ట్ ఉన్నాడనమాట. సో వెళ్ళే దారి అనమాట. లొకేషన్ చూసారు కదా ఎంత చక్కగా ఉందో. సో వెళ్ళే దారిలో మనకి ట్రాఫిక్ అయితే లేదు, ఎందుకంటే అంత ఎర్లీ మార్నింగ్ ట్రాఫిక్ అసలు ఉండదు కాబట్టి చాలా త్వరగా చాలా స్పీడ్గా మా డ్రైవర్ అయితే తీసుకుని వెళ్తున్నారనమాట. సో డ్రైవింగ్ చేసేటప్పుడు స్పీడ్గా వెళ్ళొచ్చు, బట్ కాకపోతే చూసుకొని వెళ్ళాలి, తొందరపాటు వల్ల వెళ్ళకూడదు ఎవరైనా కానీ. సో మేమైతే లొకేషన్ దగ్గరలో వెళ్తున్నాము, కానీ లొకేషన్ అయితే చాలా అంటే చాలా దూరం అండి. చిత్రమందిర్ దాటి వెళ్ళాలన్నమాట మా లొకేషన్ అయితే. సో దగ్గరలో ఉన్నాం, లొకేషన్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి, ఇంకా నేను మేకప్ అయితే వేసుకోలేదు, మీకు చూపించాలనేసి అక్కడ ఒక సీన్ జరుగుతుంది చూశారు కదా. అక్కడ ఉన్నటువంటి ఆర్టిస్టులు అందరూ అక్కడే ఉన్నారు, అక్కడ సీన్ జరుగుతుంది. సో మేమైతే రాగానే నేను ఇదంతా చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇది లొకేషన్ చూశారు కదా, ఇదన్నమాట లొకేషన్. మేకప్కి అయితే రెడీ అయిపోయాము. ఇదిగోండి, మేకప్ అయితే చేస్తున్నారు మేకప్ ఆర్టిస్టులు. నాకైతే లైట్ టచ్అప్ చేస్తున్నారు. ఫస్ట్ సీన్స్ వచ్చేసి అబ్బాయిగా కొన్ని సీన్స్ ఉన్నాయన్నమాట. సో ఆ సీన్స్ కోసం లైట్ టచ్అప్ అయితే చేస్తున్నారు. ఏ ఆర్టిస్ట్కైనా సరే ఎంత కలర్ ఉన్నా కానీ లైట్ టచ్అప్ ఖచ్చితంగా చేయాల్సిందే అండి, ఎందుకంటే ఫ్రేమ్లో ఇంకా లుక్ కనిపించడానికి. ఇదిగోండి, ఇక్కడ సీన్ అయితే జరుగుతుంది, డిస్కషన్ జరుగుతుంది. ఇక్కడ ఉన్నారు కదా ఆర్టిస్టులు, సీనియర్ యాక్టర్స్ చాలామంది ఉన్నారు, చూశారు కదా. ఇదిగోండి, ఇది లొకేషన్ హౌస్ అన్నమాట, ఈ సీరియల్కి సంబంధించిన హౌసు. స్టార్టింగ్ నుంచి నేను చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా ఉందో హౌస్ అయితే. అసలు ఇక్కడ లొకేషన్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ ఈ సీరియల్ షూట్లో అయితే ఇదిగోండి ఇంకో లేడీ గెటప్ అనమాట, హాయ్ చెప్తున్నారు. దీని తర్వాత ఇదిగోండి ఇంకో లేడీ గెటప్. సో ఇక్కడ ఏంటంటే నాకు ఇక్కడ ఉండే ఆర్టిస్టులు కావచ్చు అందరూ చాలా సన్నిహితంగా మాట్లాడారు. చాలా అంటే చాలా సరదాగా జరిగిపోయింది షూటింగ్ అనమాట. చాలా అంటే చాలా ఫన్నీగా జరిగింది, చాలా హ్యాపీగా సాగిందనమాట షూట్ అయితే. సో ఇదంతా లొకేషన్ చూడండి, ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు హౌస్, ఎంత పెద్ద హౌస్ కదా. ఇట్లే ఉంటాయండి షూటింగ్ లొకేషన్లో హౌస్లు, చాలా పెద్దగా ఉంటాయి. సో ఇది వచ్చేసి కాస్ట్యూమ్స్ అన్నమాట. మాకు ఇచ్చేటటువంటి కాస్ట్యూమ్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని వస్తారు ఇక్కడ.
ఇవన్నీ కాస్ట్యూమ్స్ ఆయన ఇస్త్రీ చేస్తున్నారు. కాస్ట్యూమ్ మనకి నలిగిన ఏమైనా ఉన్నా కానీ ఆయనే అరేంజ్ చేస్తారనమాట.
సో నా కాస్ట్యూమ్ ఎలా ఉంది ఈరోజు చూసారు కదా, చాలా అంటే చాలా బాగా మేకప్ చేశారనమాట. నాతో పాటు ఇంకా కొంతమంది లేడీ గెటప్స్ ఉన్నారనమాట. వాళ్ళని కూడా చూపిస్తాను, చూడండి వస్తున్నారు. ఇదిగోండి, హాయ్ ఫ్రెండ్స్. సో తిను కూడా ఏంటంటే ఇప్పుడు లేడీ గెటప్ చేస్తున్నారు. ఇంతకుముందు చాలా మూవీస్లో చేశారు అండ్ ఎస్ఐ క్యారెక్టర్స్ అట్లా ఇట్లా చాలా చేశారనమాట. సో తినతో పాటు ఇంకో లేడీ గెటప్ కూడా ఉన్నారు, కానీ తనని చూపిస్తాను నేను. ఇటు అటు ఇంకా తీసేవాళ్ళు వేరే వాళ్ళు లేరు కాబట్టి నేను చూపిస్తాను. ఎందుకులేండి, మా వాడు వెళ్ళాడు, చూపిస్తాడు తనని కూడా. ఇదిగోండి తినే అనమాట ఇంకో లేడీ గెటప్. సో ఇంకా లేట్ లేకుండా మనం లొకేషన్ చూపిద్దాము, చూడండి. ఓకేనా, పదండి. కట్ చేసుకో, పర్లేదు కట్ చేసుకో.
మోడ్ యాక్షన్. అలా తోలుతూ తోలుతూ చూస్తున్నారు.
ఫోన్ మోగింది. ఫోన్ ఇదిగో వీడియో కాల్ వస్తుంది. ఏయ్, కరణ్ గారు వీడియో కాల్ చేస్తారు, జాగ్రత్త.
మేడం కాల్ వీడియో.
తీ.
గుద్దినట్టు ఇప్పుడే, గుద్దినట్టు ఇప్పుడే లీడ్ తీసుకో.
అటు నుంచి కొంచెం
రోల్ రోల్ యాక్షన్.
ఎవరాది బుద్ధి లేక.
అర్థమైంది చూడమ్మా, ఆయన్ని ఏడవకున్నాడు ఈయన. అయిపోయాడు అనుకున్నావు. ఆహా, సారీ అంటే సారీ, చూసుకోకుండా గుద్దేశాను. పర్లేదులే బాబు.
పర్లేదులే బాబు.
ఇదన్నమాట వీడియో అయితే. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాం.